2014లో ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రెండు రాష్ట్రాలుగా విడిపోయినప్పుడు Hyderabad ను 10 ఏళ్లు ఉమ్మడి రాజధానిగా ప్రకటించింది కేంద్రం. ఆ గడువు తేదీ ఈ జూన్ 2తో ముగుస్తోంది. దాంతో ఇప్పుడు మరోసారి రాజధానిపై రాజకీయ పార్టీల్లో రచ్చ కొనసాగుతోంది. జూన్ 2తో Hyderabad కి ఉమ్మడి రాజధాని హోదా పోతుంది. అంటే ఏపీకి క్యాపిటల్గా ఉండదు. అటు ఆంధ్రప్రదేశ్లో ఇప్పటికీ రాజధాని ఏంటనే దానిపై కన్ఫ్యూజన్ కొనసాగుతోంది. చంద్రబాబు హయాంలో అమరావతిని రాజధానిగా ప్రకటించారు. ఆ తర్వాత జగన్ అధికారంలోకి వచ్చాక 3 రాజధానులు అన్నారు. రేపు మళ్లీ అధికారంలోకి వస్తే విశాఖపట్నాన్ని పరిపాలనా రాజధాని చేస్తామని వైసీపీ చెబుతోంది. టీడీపీ ఆధ్వర్యంలోని కూటమి అధికారంలోకి వస్తే అమరావతిని ఏపీ క్యాపిటల్గా ప్రకటించబోతోంది. ఆ గొడవ అలా ఉంటే ఇటు Hyderabad ను మరో 10 ఏళ్లు ఉమ్మడి రాజధానిగా ఉంచాలని ఏపీ నేతల నుంచి డిమాండ్ వస్తోంది. ఎన్నికలకు ముందే వైసీపీ సీనియర్ నేత వైవి సుబ్బారెడ్డి కూడా ఇదే డిమాండ్ చేయగా సీఎం జగన్ పిలిచి క్లాస్ పీకారు. ఇప్పుడు సీబీఐ మాజీ జేడీ, జై భారత్ నేషనల్ పార్టీ అధ్యక్షుడు వివి లక్ష్మీనారాయణ కూడా ఇదే డిమాండ్ చేస్తున్నారు. ఏపీ విభజన చట్టంలోని సెక్షన్ 5 ప్రకారం తెలంగాణ ఏపీకి ఉమ్మడి రాజధానిగా Hyderabad ను చేశారు. ఏపీ ఇంకా క్యాపిటల్ ఏర్పాటు చేసుకోలేదు. అందుకే మరో 10 ఏళ్లు పొడిగించాలంటూ ట్వీట్ చేశారు. అందుకోసం రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ప్రత్యేకంగా ఆర్డినెన్స్ జారీ చేయాలని వివి విజ్ఞప్తి చేశారు. Hyderabad మరో 10 ఏళ్లు ఉమ్మడి రాజధానిగా ఉండాలన్న డిమాండ్పై brs మండిపడుతోంది. congress, బీజేపీ కలిసి మరో కుట్రకు పాల్పడుతున్నాయని మాజీ మంత్రి హరీష్ రావు ఆరోపించారు. అసలు కామన్ క్యాపిటల్ కేసీఆర్ కి ఇష్టం లేకున్నా ఒప్పుకున్నామని, ఇప్పుడు మరో 10 ఏళ్లు ఎలా పొడిగిస్తారని ప్రశ్నిస్తున్నారు. కానీ సీఎం రేవంత్ రెడ్డి మాత్రం Hyderabad లో ఉన్న ఏపీ ఆఫీసులను ఖాళీ చేయించాలని ఈ మధ్య అధికారులకు ఆదేశాలిచ్చారు. ఏపీ ఆఫీసులు చాలా వరకు ఎప్పుడో అమరావతి, విజయవాడకు తరలిపోయాయి. ఉమ్మడి రాజధాని అని పేరేగాని ఏపీ పాలనా వ్యవహారాలేవి Hyderabad లో జరగట్లేదు. మిగిలిన 1.5 ఆఫీసులు కూడా ఈ జూన్ 2 లోపు ఖాళీ చేయాలని డిసైడ్ అయ్యాయి. కానీ brs మాత్రం కామన్ క్యాపిటల్ పేరుతో జనంలో మరోసారి సెంటిమెంట్ రగిలించాలని చూస్తోంది.